నీ సెక్నక పోదాం పోయి. నీ సెక్నక పోదాం మరి, ఏముంది?
అరే, ఎట్లనే? అరే, దుబాయ్లో ఏం చేస్తారు గుర్తేనా? ఫ్లైట్లో.
వాళ్ళు
మరి ఆడు, ఓ, ఈడు శంకర్ గాడు వచ్చిండా మొన్నాడు దుబాయ్ బాయ్? గట్టిగా మాట్లాడు.
ఏ, వచ్చిండు, వచ్చిండు, మొన్న వచ్చిండట.
వచ్చిండా?
కలుతలేడా?
ఆడు కంటికే కనబడకపాయే, ఇక ఏం
ఇక మీరు ముచ్చట్లు పడి ఇట్లే ఉండుర్రి, మా కళ్ళు అంపకుర్రి.
అవును.
ఏ, అన్న,
అవును, ఇక కరెక్టే. మనము
నింబే తీసా,
ఏ, మంచిగా
అంపు, అంపు, అంపు. అంపు. వస్తలేవు. అంపు. అది నువ్వు కళ్ళు బంద్ చేసి మనం ముచ్చటకే కాబట్టాం కదా?
గిట్ల చేస్తారేమే, కళ్ళు బాగా
అంపు గట్టిగా అంచు, నీ కళ్ళు పడదు మీకు. ఆ? ముచ్చట్లు పెడుతున్నారు, ముచ్చట పాడు కానీ కళ్ళంతా అట్లా పాడైంది.
మామయ్య, కళ్ళు తాగవా నువ్వు?
ఇప్పుడు
అంచు తే నాకు అంచు. కళ్ళంతా అట్లనే పాడైంది.
తాగు.
అప్పైతే
ఏం
తాగు, తాగు, తాగు.
పోయాయి.
మా దగ్గర పైసలు తీసుకునే. మంచిగా లేదు అది, గమ్మత్ అనిపిస్తలేదు. ఏ, అసలు
చాలు, చాలు, చాలు. అగో, ఉన్నంత నాకే పోతావేంది? ఈ కళ్ళు తాగుతారా, ఇదే ముచ్చట పెడతారా?
ఏ,
అయ్యో, పల్లారం అంతా సాఫ్ చేసినట్టున్నావు. పల్లారం అంతా సాఫ్ చేసినట్టున్నావు. పట్టు, ఆగు పట్టు.
బాగే.
పట్టు, ఆగు పట్టు.
ఇక బాగా ఎటో కొడుతుంది.
ఆగు. తాగవేంది?
ఏమోటి వస్తుంది.
ఏమొస్తుంది?
తాయి చూడు, అబ్బా, దొడ్డికి బాగా.
ఆ? ఏ పోనీ, ఏ పోయి, మనం అన్న తాగుదాం, పోయిరా పోనీ.
ఆగులే.
ఆ, పోనీ.
బాగా వస్తుంది.
ఏ, ఆ, పోయిరా పో, మేము తాగుదాం పో.
ఆగులే. నేను పోయేస్తా, ఆగులే.
మన నలుగురు మన నలుగురు తాగుదాం ఇక.
మనం తాగుదాం పో.
దొడ్డికి రా, మనవరా, ఇది ఏంటి? కదా? ఏం పనిరా మనవరా? ఏం పని దొడ్డికి రా, మనవరా? ఏం దొడ్డికి రా? అబ్బా, అబ్బా, నీ అబ్బా.
చిన్నది తెచ్చుకున్నాడు.
ఓడు ఇత్తలేడు.
ఆ, ప్రసాద్, ప్రసాద్, అయ్యో. ఇగో, ఈ పట్టు నీ కళ్ళంతా పట్టు.
అంటూ నీ అట్లనే ఉంటుంది.
తాత, కళ్ళంతా ఉడసే పాడైతే ఉడతలేదు.
ముచ్చట ఎక్కువ అవుతుంది,
పోనీయకు, పోనీయకు కింద.
తాగురి జర.
కింద అంతా పోనీయకు. అవుని, ఏమో ఈ మనిషి అంటే వాయి దొడ్డికి పోతాని పోయిండు, ఈ చెట్టాలకు పోయి ముందే నాకు అటు పోయినా. అర్ధ గంట అవుతున్నది. దొడ్డికి పోయినాడు అటే పోతాడా?
ఆడేసే బాసే వెళ్ళిపోయి.
ఇగో. ప్రసాద్, పో.
పోతున్నా, పోతున్నా. అరే, ఈ మనిషి ఎటు పోయి అర్ధ గంటకి ఎక్కువ అవుతుంది. అరే, పోయేత్త ఎంతసేపు అవుతుందో ఏమో, మత్తు సేపు అయి కనబడతాం లేకపోతుంది ఇక. అయ్యా, అయ్యా, ఏంది ఇది? దొడ్డిక నత్తి తాగే తాగుతున్నావు.
బుర్రకు రా, బుర్రకు రా, నువ్వు కూకోరా, నువ్వు కూకోరా, కూకోరా, నువ్వు కూకోరా. అరే, ఆడ తాగబుద్ధి అయితే లేదురా. అందుకోసమే నేను ఇటు వచ్చిండ్రా. ఇది చాలది, ఇది ఆడ పెడితే ఆడ వెళ్తుందిరా. అంటే నువ్వు ఒక పెగ్గు తాగురా, నువ్వు ఒక పెగ్గు తాగు, ఒక పెగ్గు తాగు. ఆ చెప్పక, చెప్పక, మళ్ళీ చెప్పక, మళ్ళీ ఇజ్జత్ పోతుంది, చెప్ప.
ఏ, ఇక మరి ఈ మనిషి పోయి ఏమో గంట అవుతున్నది, దొడ్డికి పోతాని పోయిండు. ఆ, మరి వేరే ఈ మనిషిని తోలేసాకంటే అర్ధ గంట ముందు కాబట్టి నీ వారు రాడు, ఈ రాడు, ఈ లోని పాటు కానీ మనం ఇట్లనే దాక్కుంటే కూర్చుంటే కళ్ళ మన కళ్ళు ఒడిచి మునుగుతలేదు, మన ఒడతలేదు. ఆ, మరి నేనన్నా పోయేస్తా నేను.
ఆవిడ మాట
అటే వాయిరంటే నీ అవ్వ పత్తకు లేరు వాళ్ళు, ఇద్దరికిద్దరు జాడలేరు. నేను పోయేస్తా మరి.
అయ్యా, ఆగా, ఒక సాక తాగి పో.
నీ సాకల మనవడ తే పోయి ఇక ఒక సాక తాగి పోతా తే, పోయి. తే ఇక పోతా తే. నడండి. మీరు ఇక తీసుకోర్రి. మీరు తీసుకోర్రి, నేను పోతా. యాడ మునిగిరో ఏం పాడు. ఏమో యాడున్నారు, ఏ చెట్ల వాయిరో. పోనీ. యాడ పోయి మునిగిరో ఏమో, ఏం కథనో పో. అబ్బా, అబ్బా, అబ్బా. దొడ్డికి పోయినోడు, లెంక పోయినోడు. భలే జమాయిలు ఇద్దరు అట్లా మంచిగా ఫుల్ బాటిల్ పెట్టుకొని కూర్చున్నారు. ఇదేం అన్యాయం, అన్యాయం పాడు కానీ.
ఉర్రకు, ఉర్రకు, ఇది ఆయన ఉర్రకు, ఉర్రకు, ఆయన మూడు ముగ్గురం కంప్లీట్ చేసుకోవద్దు, కూకో. ఆడిపోతే మనకి జాల, జాలని.
ఫుల్ బాటిల్ పెట్టుకొని తాగుతున్నారు, మంచిగానే సాపు చేసినట్టున్నారు ఇదంతా. ఇద్దరు కూర్చుండి, నన్ను పిలిస్తేనే రాకుంటేనా? సాపు చేసిన మొత్తం మందంతా మంచిగా కూర్చుంటున్నారు. నీ అవ్వ గది మా కళ్ళు వారే సీత కళ్ళు. నాకు తెలియదు అవ్వ.
అరే ఆగి, ఆ ఉర్రకే, నువ్వు ఉర్రకే, ఆడ మందు యాలదని ఇటు వచ్చింది. మన ముగ్గురం ఆయన కంప్లీట్ చేసి పోదామే. ఆగి, నువ్వు ఆగు. నువ్వు తాగే, మనమే కంప్లీట్ చేసి పోదాం. ముగ్గురికి అవుతుంది, ఆడ యాలదే. అరే ఉర్రకే, ఉర్రకే, వాళ్ళ అత్తే మందు యాలది, ఏం చాలది, మనకే ఇది దాగే, నువ్వు తాగు, ఉర్రకి మనకే అవుతుంది ఇది.